ఉన్నాం. అయితే మొదటి ప్రజా సంఖ్య మరి మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన అద్భుతములు చేయువాడు, ఆయన ఆశ్చర్య కార్యములు చేయువాడు అని మనము చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే మనకి కూడా ఈ ఆధార్ కార్డు నమోదు చేయించుకున్నప్పుడు, మనకి ఆధార్ కార్డు మనం చేయించుకున్నప్పుడు దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాలు కావస్తుంది. అది మొదట మొట్టమొదటిసారిగా ఈ ఆధార్ కార్డు అనే సంఖ్య నమోదు జరిగింది. అక్కడి నుంచి అక్కడ నుండి మరికొందరు, అక్కడ నుండి మరికొందరు, అక్కడ నుండి మరికొందరు, పుట్టిన వారు ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డులోను నమోదు చేయించుకుంటూ ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరు పుట్టిన వాడికి ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు చాలా అవసరమై ఉంది ఇప్పుడు. ఎందుకంటే పుట్టిన ప్రతి ఒక్క పురుషుడికి స్త్రీకి ఈ ఆధార్ కార్డు నమోదు అవుతూ ఉంది. ఎందుకంటే మనము ఏమై ఉన్నాము అంటే మొదటి ప్రజా సంఖ్యలో రాయబడటానికి ముందుగా మనము ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. అలాగే యేసు క్రీస్తు పుట్టక మునిపే మొదటి ప్రజా సంఖ్య మనకి ఇక్కడ రాస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే మూడవ వచనంలోకి వచ్చినప్పటికీ మనకి ఇక్కడ నాలుగో వచనంలో మనకి తెలియపరుస్తుడు, అందరూ అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణమునకు వెళ్ళిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సంఖ్యలో అంటే ఆ ప్రజా సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళురి. నిజమే, మనము ఆధార్ కార్డులు రాయించుకోవడానికి ఏ పట్టణానికైనా కావచ్చు, నీవే దేశానికి సంబంధించిన వాడువో, ఏ గ్రామానికి సంబంధించిన వాడువో, ఏ పల్లికి సంబంధించిన వాడువో నీవు అయ్యున్నావు గనుక ఈ ఆధార్ కార్డు రాయించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా తమ పట్టణములకు ఏం చేశారు? వెళ్ళి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏం చేశారు అని అంటే తమ తమ పట్టణములకు వెళ్ళి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, తమ తమ పట్టణములు అంటే గలిలయలోని నజరేతుకు కాదు, తమ పూర్వీకులు పట్టణమయ్య యూదయలోని బెత్లెహేముకు వెళ్ళాడని భావము. బెత్లెహేమునకు దావీదు ఊరు అనే పేరు ఉంది. ఎందుకంటే దావీదు అక్కడ తిరిగాడు అన్న విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఆ మాటలు మనం చూస్తున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ మనము తమ తమ పట్టణముల నుండి తమ తమ పట్టణముల నుండి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అయితే యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనక తన తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా చూడండి, యోసేపు మరియ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతూ ఉన్నారు అని అంటే గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళినట్లుగా అక్కడ మనము చూస్తూ ఉన్నాం. బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళబడినట్లుగా చూస్తున్నాం. బెత్లెహేము అనగా ప్రియమైన దేవునికి బిడ్డలారా, బెత్లెహేము అనగా రొట్టెల గృహము అన్న విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే యోసేపు దావీదు వంశం నుండి వచ్చాడు. ఇక్కడ దావీదు వంశము నుండి వచ్చాడు అన్న మాటకి మనం చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, అయితే దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. చూడండి ప్రియమైన బిడ్డలారా, దావీదు వంశస్థుడైన యోసేపునకు ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. చూడండి, యోసేపు ఏ వంశములో ఉన్నవాడు అనంటే దావీదు వంశములో నుండి వచ్చినవాడు.
యోసేపు దావీదు వంశంలో నుండి వచ్చిన వాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరి ఇక్కడ ఇంకొక విషయం మనం చూసినట్లయితే నజరేతు నుండి బెత్లెహేముకు సుమారు తొంభై మైళ్ళ దూరంలో ఉంటుందని ఇక్కడ మరి తర్జుమా చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, నజరేతు నుండి బెత్లెహేముకు సుమారు తొంభై మైళ్ళ దూరంలో ఉంటుందని మనకి ఇక్కడ తెలియపరుస్తున్నాం. ఆ ప్రయాణానికి కనీసము మూడు రోజులు సమయం పడుతుంది. చూడండి, ఆ ప్రయాణానికి దగ్గర దగ్గరగా మరి దగ్గర దగ్గరగా నజరేతు నుండి బెత్లెహేము అని దావీదు పట్టణానికి రావడానికి దగ్గర దగ్గరగా మూడు రోజులు పడుతూ ఉంది. మూడు రోజులు పడుతూ ఉంది. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, యోసేపు దావీదు వంశంలో గోత్రములో పుట్టినవాడు గనుక తన భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ ప్రజా సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతుని యూదాలోని బెత్లెహేమనబడిన దావీదుకు వచ్చి ఉన్నారు. అయితే వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆమె ప్రసవ దినములతో నింపబడి ఉన్నది. ఆమె ఇవాళ రేపు ఇవాళ రేపు జన్మ యేసుక్రీస్తుకు జన్మని ఇవ్వబోతూ ఉంది అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ప్రసవ దినములు యోసేపు మరియ దగ్గర దగ్గరగా మనం చూస్తున్నట్లయితే నజరేతు నుండి బెత్లెహేముకు సుమారు తొంభై మైళ్ళ దూరము, అయితే మూడు రోజులు ప్రయాణము. అయితే ఆ రోజుల్లో చూసినట్లయితే ఆ రోజుల్లో చూసినట్లయితే సరైన రోడ్లు లేవు, సరైన మార్గాలు లేవు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, అక్కడికి వచ్చినప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను. అయితే నిండును అని చెప్తూ ఇక్కడ అంటున్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరియా యోసేపులకు కేవలము ప్రదానము మాత్రమే జరిగింది. అయితే వారి మధ్య జీవితము అనగా దాంపత్య జీవితము ఇంకా మొదలు కాలేదు. అయినప్పటికీ ఆమె గర్భవతిగా ఉంది. చూడండి ప్రియమైన బిడ్డలారా, అదే లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఒకటవ ముప్పై మూడవ వచనంలో చూసినట్లయితే అక్కడ కూడా మనకి ఒక మాట మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, ఆమె ఆ మాటకు తొందరపడి, ఆమె మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుంటుండగా దూత మరియా బడి భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభైన దేవుడు ఆయన తండ్రైన దావీదు సింహాసనమునకు ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములను ఏలును, ఆయన రాజ్యము అంతములేని యుండెనని ఆమెతో చెప్పును. యాకోబు వంశస్థులు యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతములేనిది అని చెప్తూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయన రాజ్యము అంతములేనిది, ఆయన రాజ్యము అంతములేనిది. ప్రసవ దినములు నిండినప్పుడు జన్మించడానికి సిద్ధముగా ఉన్నది మరియ. ఆమె గర్భధే మరి గర్భాన్ని యేసుక్రీస్తును మోస్తుంది, దావీదు కుమారుడిని మోస్తుంది, దైవ కుమారుడిని మోస్తుంది, మనిషి కుమారుడిని మోస్తుంది ఈ కన్య మరియ. ప్రియమైన దేవునికి బిడ్డలారా, యేసుక్రీస్తును జన్మించడానికి సిద్ధముగా ఉంది మరియ. అయితే ఆయన ప్రసవ దినములు నిండెను గనుక యేసుక్రీస్తును జన్మించడానికి, యేసుక్రీస్తు భూలోకం రావడానికి మరియా ఎంతో కష్టపడుతుంది, ఎంతో శ్రమిస్తూ ఉంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, అయితే చూడండి, తన తొలుసూరు కుమారుని కని పొత్తుగుడులతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టును. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, తొలుసురు కుమారుడు అనే మాట సమాజముగాని మరియా ద్వారాగా కాలము బిడ్డలను కన్నదని వాస్తవాన్ని సూచిస్తుంది. ఈ మరియా ఏకైక కుమారుడిని, లోక రక్షకుడిని ఏం చేసిందంటే కన్నది. ఆ ప్రజా సంఖ్యలో రాయించుకోవడానికి వచ్చి తొంభై మైళ్ళ దూరము నుండి వచ్చి మూడు రోజులు ప్రయాణము చేసి ఆ ప్రాంతానికి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ బెత్లెహేం అనే దావీదు పట్టణానికి వచ్చింది. వచ్చి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆమె తొలుసూరు కుమారుని కని ఉన్నది. అయితే ఇక్కడ చూసినట్లయితే పొత్తుగుడ్డలతో చుట్టి సత్రముల వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టును. చూడండి, ప్రజాసంఖ్య రాయించుకోవడానికి వచ్చినప్పుడు ఆ రోమా చక్రవర్తి అగస్టన్ వ్యక్తి, ఆ రాజు, నేను అనుకుంటూ ఉన్నాను, యోసేపు ఆ మరియ ఆ ప్రసవ దినంలో వచ్చినప్పుడు ఆ రోమా చక్రవర్తిని అధికారిని బతిమాలుండొచ్చు, అడిగుండొచ్చు, అయ్యా నా భార్య నిండు శూలాలు, నా భార్యకి ఇంకొక క్షణములో ప్రసవించబోతూ ఉంది, కొంచెం స్థలం అండి అయ్యా, కొంచెం స్థలం ఇయ్యి అని బతిమాలుండొచ్చు. అయితే నేను అనుకుంటూ ఉన్నాను, అక్కడ ప్రజాసంఖ్య రాయించేయటానికి ఆ అధికారంతో యోసేపు అడిగి ఉండొచ్చు, బతిమాలుండొచ్చు, కాళ్ళు పట్టుకుని ఉండొచ్చు. అయితే నేను అనుకుంటున్నాను, ఆ ప్రజా సంఖ్య రాయించుకోవడానికి అధికారి ఆ యోసేపు మీద కోపగించుకుని ఉండొచ్చు. ఎంతమంది జనం ఉన్నారు, ఎంతమంది మరి సత్రం ఉంది, ఈ సత్రంలో నీకు ఎక్కడ చోటు వస్తుంది, ఎంతమంది ప్రజలకు ప్రజా సంఖ్య రాయించుకోవడానికి వచ్చారు కదా, నీకు బుద్ధి లేదా అని అడుగుండొచ్చు. నీ కళ్ళు ఉన్నాయి కదా, చూసావు కదా అని అడిగి ఉండొచ్చు. అయితే నేను అనుకుంటూ ఉన్నాను, ఆ ఛత్రపు యొక్క అధికారిని మరి బతిమాలుండొచ్చు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్రము అన్న విషయాన్ని మనం చూసినట్లయితే ఈ లోకంలో ఉదాహరణగా చూసినట్లయితే చాలా సత్రాలు ఉన్నాయి. కులానికి సత్రం ఉంది, మతానికి సత్రం ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఈ సత్రము ప్రజా సంఖ్య రాయించుకోవడానికి వచ్చిన సత్రము. నాకు ఉదాహరణగా చూసినట్లయితే నా యొక్క చిన్నప్పుడు చాలా సత్రాలు చూశాను. ఏంటి సత్రాలు అంటే ఏదో ఒక తీర్థాలు వస్తూ ఉంటాయి. ఆ తీర్థానికి ఇంచుమించులు ఆ రోజుల్లో మరి ఇంచుమించులు మూడు రోజులు నాలుగు రోజులు తీర్థాలు జరుగుతూ ఉండేవి. ఎందుకని ఉదాహరణ మీకు చెప్తూ ఉన్నానంటే, నేను కళ్ళతో చూశాను కాబట్టి, నేను చెవులతో విన్నాను కాబట్టి ఆ సత్రం కోసం నేను చూస్తూ ఉన్నాను. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే మరి సత్రములో వారికి స్థలము లేదు. యేసుక్రీస్తుకి సత్రములో స్థలము లేదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నేను నా యొక్క ఇంచుమించులు ఒక ముప్పై సంవత్సరాలు మునుపే ముందుగా నేను చూసినట్లయితే అప్పటికి నేను చిన్న పిల్లడు వాడు చిన్న పిల్లడిని దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాలు ఉండొచ్చు. అప్పుడు నేను ఆ రోజుల్లో ఇంచుమించులు మూడు రోజులు నాలుగు రోజులు తీర్థాలు జరుగుతూ ఉండేవి. ఆ రోజుల్లో దేవుణ్ణి అంగీకరించలేదు, దేవుణ్ణి నమ్మలేదు కాబట్టి నేను ఆ రోజుల్లో వెళ్ళి చూసేవాడిని. అయితే ఆ రోజుల్లో ఎందుకనంటే ఇక్కడి నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఉండి మనకు ఉండటానికి ఒక నివాసమైన స్థలము కావాలి, రెండవదిగా భోజనము చేయడానికి ఒక స్థలము కావాలి. అయితే అక్కడికి వెళ్ళే వాళ్ళం. ఆ తీర్థానికి వెళ్ళిన తర్వాత మేము మూడు రోజులు ఉండేవాళ్ళం కాదు, కానీ అక్కడికి మూడు రోజులు తీర్థమైనప్పటికీ దూర దూర ప్రాంతాల నుంచి ఆ సత్రాలకు వచ్చేవారు. ఎందుకని అని అంటే ఈ ఉదాహరణ ఎందుకని చెప్తున్నాను అంటే యేసు క్రీస్తుకు కూడా సత్రములో వారికి స్థలం లేదు. అలాగే ముప్పై సంవత్సరముల కిందట కూడా ఏం చేసేవారు అని అంటే దూర దూరం నుంచి అనేక మంది ప్రజలు వచ్చి ఆ సత్రములో ఉండేవారు. ఏ సత్రాలు అవి అని అంటే కాపుల సత్రమే ఉండేది, రాజుల సత్రము ఉండేది, చెట్టుబజ్జుల సత్రము ఉండేది, ఇలాగ ఇలాగా అనేకమైన సత్రాలు ఉండేవి. అయితే కాపుల సత్రములోనికి చెట్టుబజ్జులు వెళ్ళేవారు కాదు, చెట్టుబజ్జులు వెళ్ళే సత్రములోనికి కాపులు వెళ్ళేవారు కాదు, రాజుల సత్రములోనికి బయట వాళ్ళు వెళ్ళేవారు కాదు. ఎవరు పేరు పెట్టి